రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రామచంద్ర గారు మరియు ఎంఈఓగా పనిచేస్తున్నటువంటి అతని పైన ఇవాళ ఒక అవినీతి మచ్చ వేస్తూ సస్పెండ్ చేయడం చాలా దారుణం. ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి అవినీతి పైన కానీ ట్రాన్స్ఫర్ల విషయమైతేనేమి ప్రశ్నిస్తున్నాడనే కారణంగా రామచంద్ర గారిని సస్పెండ్ చేయడం ఆర్ఈఎఫ్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు ముఖ్యంగా ఎస్ఎస్వై అనే సర్వశిక్ష అభియాన్లో ఒక సామాజిక వర్గం పెత్తనం చేస్తూ ఆ ఒక లేడీ ఆమె సామాజిక వర్గానికి సంబంధించిన ఎటువంటి అర్హతలు లేకుండా వాళ్ళని పోస్ట్ ఫిలప్ చేస్తే సెక్టర్ ఆఫీసర్గా దాన్ని రామచంద్ర గారు ఆర్ఈఎఫ్ తరఫున రిజర్వేషన్ వర్గాల తరఫున ఆయన ప్రశ్నిస్తే అది మనసులో పెట్టుకొని కక్ష సాధింపుగా ఈరోజున ఆయన అవమా ఆయన సస్పెండ్ చేయడం చాలా దారుణం. ముఖ్యంగా అది ఒక ఎత్తు అయితే వాళ్ళు గతంలో నాడు నేడు ప్రోగ్రాంలో జరిగినటువంటి స్కూల్ డెవలప్మెంట్లో ఒక హెడ్ మాస్టరు హోదాలో ఆయన స్కూల్ డెవలప్మెంట్ చేస్తున్నటువంటి తరుణంలో ఆ రోజు పన్ పన్నెండు లక్షలని పేపర్ రాశాడు. పన్నెండు లక్షలు వస్తే దాంట్లో పన్నెండు లక్షలు జరిగితే నాలుగు రూములు ఫిలప్ చేశాడు, ఫ్లోరింగ్ ఎక్కాడు, రిపేర్ చేశాడు, టాయిలెట్స్ రూమ్స్ కూడా, అక్కడ ఉన్నటువంటి రోడ్లు కూడా స్కూల్లో చేశాడు. అవి కళ్ళకు కనపడలేదా అని అధికారులకు మేము ఆర్జేడీ గారు చెప్తున్నాం. ఈరోజు ఆర్జేడీ గారు ఎటువంటి ఎంక్వైరీ లేకుండా కేవలం ఎఫ్ఏసి వాళ్ళతో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కమిటీ వేస్తూ షోకాజ్ నోటీస్తూ ఇతని ప్రమేయం లేకుండా, అంటే విక్టిమ్ అనే వ్యక్తి ఆయన సమాధానం తీసుకోకుండా ఆన్సర్ లేకుండా సస్పెండ్ చేయడం చాలా దారుణం. ఇలాంటి ఈరోజు కేవలం ఒక సామాజిక వర్గం వాళ్ళు, కమ్మ కులం వాళ్ళు కేవలం వాళ్ళ పెత్తనం కోసం ఇతర కులాలను, అంటే ఇతర కులాలు చదువుకోలేదా, బీసీఎస్సీలు ఇతర కులాలు అర్హత లేదా అని ప్రశ్నించినందుకు ఈరోజు కేవలం ఎస్ఎస్వైలో ఒకే సామాజిక వర్గం వాళ్ళు అర్హత లేనటువంటి అధికారులను అందలం ఇచ్చితే ప్రభుత్వం ఉండాలనుకుందా, ప్రభుత్వం పోవాలనుకుందా మాకైతే అర్థం కాలేదు. కానీ ఈరోజు రిజర్వేషన్ వర్గాలంతా కూడా తీవ్రంగా బాధపడుతున్నాయి. రామచంద్ర గారు నీతి నిజాయితీతో పనిచేస్తూ ఈరోజు ఎటువంటి బీసీ ఎస్సీ ఎస్సీల పైన సమస్య పోరాడుతున్నటువంటి వ్యక్తి పైన ఈరోజు బురద చల్లడం ఏమాత్రం సమంజసం కాదు. మీరు ఎంత ఎంత బురద చల్లినా కూడా మా వర్గాలు మీరు ఎంత తొక్కితే అంత అంత పైకి వస్తామనేది మీరు గుర్తుంచుకోవాలా. ఈరోజు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్జేడీ అధికారులు కన్ను తెరిచి ఒకసారి రివ్యూ కమిటీ వేసి ఒక రామచంద్ర గారిని ఒక నిజ నిజ కమిటీ వేసి ఆయన పైన ఎంక్వైరీ సజావుగా జరగలేదని మా అభిప్రాయం. కావున రాబోయే రోజుల్లో రామచంద్ర గారి పైన జరిగేటువంటి దానిపైన పెద్ద ఎత్తున మేము ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ఈఎఫ్ కమిటీలంతా కూడా మీరందరూ కూడా ధర్నాలు కానీ భవిష్యత్తులో ఈ యొక్క ఈయన సస్పెండ్ ఎత్తేసే వరకు మేము పోరాడుతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్, జై జై ఫులే, జై అంబేద్కర్.
ముఖ్యంగా డిఓ సంస్థలు అనేటివి కేవలం రెండు వర్గాలకు సంబంధించిన కులానికి సంబంధించిన వాటి మీదే నడుస్తాయి తప్ప అక్కడ ఎస్సీ ఎస్టీలకు భద్రత లేదు, ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులకు భద్రత లేదు. ఎస్సీ ఎస్టీ ప్రమోషన్ ఎక్కువ హయ్యర్ అథారిటీకి పోతారని ఒక ఎక్కువ చదువుకున్న విద్యార్థులు, ఎక్కువ చదువుకున్నటువంటి ఉద్యోగులను అణిచివేసే విధంగా కుట్ర పన్ని ప్రభుత్వానికి లేనిపోని ఆరోపణలు చెప్పి మన ఎస్సీ యొక్క ఉద్యోగస్తులపై హరాస్మెంట్ గురి చేస్తున్నారు అనేది ఇక్కడ చర్చలో జరుగుతుంది. అయితే మేమేమంటున్నామంటే ఒక వ్యక్తి పైన మీరు ఏదైనా ఎంక్వైరీ లేకుండా ఒక వ్యక్తి తప్పు చేసినాడని ఒక భావనతోటి మరి సస్పెండ్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇదే కాదు, గతంలో ఎంతోమంది ఎస్సీ ఉద్యోగస్తులను మాత్రమే మరి సస్పెండ్ చేయడం జరుగుతుంది. DO ఆఫీసులో మరి కేవలం ఎస్సీలే మరి తప్పు చేస్తున్నారా? ఓసీలు ఎవరు తప్పు చేయడం లేదా? మిగతా వాళ్ళు ఎవరు తప్పు చేయడం లేదా? కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలే బీసీలే చెప్తారా మీకు? ఓసీ ఓసీ వాళ్ళు నిజాయితీ పరులా? ఓసీలంతా మరి చాలా పేరుగాంచిన వంటి అవార్డు గ్రహీతలా మీరందరూ కలిసి? మరి ఏంటి మా పరిస్థితులు? రోజు రోజుకు గవర్నమెంట్ ఏదో ఎస్సీ ఎస్టీ బీసీలకు మరి పెద్దపీట వేసి ప్రభుత్వాలు అన్నిటి కూడా ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఓటు సాధించి మరి ప్రభుత్వాలు తెచ్చుకున్నటువంటి పరిస్థితి తర్వాత తిరిగి కేవలం వాళ్ళే మళ్ళీ తిరిగి కింద ఉన్నటువంటి అధికారులు మరి కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలని హరాస్మెంట్ గురి చేస్తున్నారు, వాళ్ళు ఎదురేయకుండా చేస్తున్నారు. వాళ్ళ ప్రమోషన్స్ ఏడ ఎక్కడ వస్తాయో, వాళ్ళు పెద్ద ఆఫీసర్లు ఎక్కడైతారో అనే ఒక ఉద్దేశంతో లేనిపోని ఆరోపణలు పెట్టి సస్పెండ్ గురి చేయడం జరుగుతుంది. ఉదాహరణకు రామచంద్రరావు రామచంద్రుడు రామచంద్రయ్య మరి కేవలం ఈ MEO ఉన్నందుకు ఆయన యొక్క ఎదుగుదలను, ఆయన యొక్క దీన్ని ఓర్చలేక ఓర్చలేక అతని మీద ఏదో ఒక లేనిపోని ఆరోపణలు గురి చేయడం జరుగుతుంది. మేము చెప్తున్నాం, ఇదే రెండు వర్గాలు కమ్మారెడ్డి ఉన్న వర్గాలు కొంతమంది మరి కోట్ల రూపాయలు స్కామ్ చేశారు, కోట్ల రూపాయలతో లాస్ అయిందని పేపర్లకు వచ్చినాయి. ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు లేవు, వాళ్ళ మీద చర్యలే లేకుండా ఉన్నటువంటి కాలాలు ఉన్నాయి. వాళ్ళు కేవలం మా యొక్క దళితుడైనటువంటి రామచంద్ర మీద మరి మీరు ఎందుకు కక్ష సాధింపు చేసి సస్పెండ్ ఆర్డర్ గురి చేస్తున్నారో మాకు అర్థం కాని పరిస్థితి. మేము మేము ఒకటే చెప్తున్నాం, ఇలాంటి విషయాల్లో మరి ఎంక్వైరీ చేసేటప్పుడు ఎంక్వైరీ చేసింది జరిగిందా లేదా, నోటీసు పంపించిన తర్వాత నోటీసులో జవాబు లేకోకుండా, జవాబు నోటీసు ఇచ్చిన తర్వాత జవాబు చెప్పాలా, ఆయన తప్పు చేసినాడా ఒప్పు చేసినాడా, మరి పన్నెండు లక్షల పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షలు అయితే పన్నెండు లక్షలు పద్నాలుగు లక్షలు మరి ఎంత రికవరీ చేసుకున్నారు, ఎంత ఆయనతో మరి తీసుకున్నారు, ఎంత ఆయనతో మరి మరి అవినీతికి పాల్పడినాడనే లెక్కాచారం లేకోకున్నటువంటి పరిస్థితి. అసలు సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి ఒక కేవలం ఉద్దేశపూర్వకంగా MEO ను సస్పెండ్ చేయడానికి మరి పూనుకున్నారంటే ఈ యొక్క అధికారులు ఎంత కులగచ్చి కుల పిచ్చిందో అర్థమవుతుంది. కాబట్టి మేము కూడా ఊరుకున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి ప్రజా సంఘాలు దళిత సంఘాలని ఏకమై పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచే విధంగా మేము పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.